Welcome to my channel K V fashion అండి. ఈ వీడియోలో జార్జెట్ సారీస్ అండి. జార్జెట్స్ ప్యూర్ జార్జెట్ సారీస్ అండి. ఫుల్ ఫాలింగ్ ఉంటుందన్నమాట. Two fifty rupees shipping extra అయితే పడుతుంది. ఎల్లో అండి, mustard yellow colour, leaf designs అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. డిటిడిసి ఇండియా పోస్ట్ అయితే అవైలబిలిటీలో ఉంటుందండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఇవన్నీ ఫ్రెష్ శారీసేనండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, చిన్న చిన్న డాట్స్ అయితే. గుంటూరు నుంచి మన హోమ్ బేస్డ్ సేల్స్ రీసెంట్గానే స్టార్ట్ చేసాము కొత్తగా. ఇదేమో ఇది కూడా జార్జెట్ శారీస్ అండి. ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళు అండి. ఇది చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ అయితే వచ్చింది. ఇవి చిన్న పిల్లలకైతే టూ టూ ఫ్రాక్స్ అవుతాయి అండి, కుట్టించుకోవడానికి కస్టమైజేషన్ అవుతాయి. టూ గౌన్స్ కానీ ఏ అయినా కానీ అవుతుందండి. టూ ఆల్ ఓవర్ మొత్తం డిజైన్ అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే ఇగో చిన్న చిన్న డాట్స్ అయితే బ్లౌజ్ అయితే ఇచ్చాడు. ఇది వైన్ కలర్ అండి, బాగుంది ఎక్సలెంట్ గా. ఏ శారీ అయినా టూ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుంది. ఇది గ్రీన్ అండి, గ్రీన్ నిండు గ్రీన్ కలరు. ఇది పళ్ళు వస్తుంది. ఇదంతా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ ఎలా ఉందో చూడండి నీట్గా. ఆల్ ఓవర్ డిజైన్స్ మొత్తం ఇలాగే వస్తుందండి. మొత్తం శారీ అంతా లాస్ట్ చివరి దాకా ఇచ్చాడు. ఇదేమో పళ్ళు బ్లౌజ్ అండి, చిన్న చిన్న వైట్ డాట్స్ అయితే ఇచ్చాడు. ఇదేమో పచ్చివక్క కలర్ అంటారు కదా, ఆ కలర్లో అయితే వస్తుందండి పళ్ళు. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే వస్తుంది. ఇండియా పోస్ట్ డిటిడిసి అవైలబుల్ ఉందండి. వన్ వీక్ చూడండి, రాకపోతే మెసేజ్ చేయండి. ఇది బ్లౌజ్, చిన్న చిన్న వైట్ డాట్స్ అయితే ఇచ్చాడు. ఇది కనకాంబరము కలర్తో వస్తుందండి. ఫోర్ డి షేడ్స్ అంటారు కదా, ఆ షేడ్తో అయితే వస్తుంది. పళ్ళు ఉంటుంది ఇలాగా, పళ్ళు శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. Pure georgette saris two fifty rupees shipping extra అయితే పడుతుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్తో అయితే వస్తుంది ఇలాగే మొత్తం లాస్ట్ చివరి వరకు. బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి, వైట్ ఫ్లవర్స్తో చిన్న చిన్న డాట్స్తో. ఇది చూడండి ఎలా ఉందో, నిండు పింక్ కానించి లైట్ పింక్ కానించి నిండు పింక్ దాకా లీఫ్ ఆకుల డిజైన్స్ అయితే వస్తుంది. ఇది పళ్ళు. శారీ ఎలా ఉందో చూడండి, ఎక్సలెంట్గా బాగుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. దీనికి కూడా వైన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు, చిన్న చిన్న డాట్స్తో. ఏ శారీ అయినా two fifty rupees shipping extra అయితే పడుతుంది. ఇది లైట్ బ్లూ కానించి నిండు బ్లూ దాకా పడుతుంది. పళ్ళు అన్నిటికీ పళ్ళు అయితే ఇచ్చాడు. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. Two fifty rupees shipping shipping extra అయితే పడుతుంది. ఇది బ్లౌజ్ అండి.
ఇది కూడా కనకాంబరం షేడ్, లైట్ కానించి నిండు కలర్లాగా అయితే పడుతుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే వస్తుంది. శారీ లాస్ట్ దాకా డిజైన్ అయితే ఇచ్చాడు. చిన్న చిన్న డాట్స్ అయితే బ్లౌజ్ అయితే ఇచ్చాడు. పళ్ళు బ్లౌజ్ అన్నిటికీ వస్తాయండి. ఇవి ఫ్రెష్ శారీసేను. ఇది ఎల్లో అండి, లైట్ ఎల్లో కానించి నిండు ఎల్లో దాకా ఫోర్ డి షేడ్స్ అయితే వస్తుంది. ఇది పళ్ళు. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే వస్తుంది. చూడండి, శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నైస్ శారీ అండి. బయట అయితే ఆరు వందలు ఏడు వందలు అయితే అమ్ముతున్నారండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, కాఫీ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఆరు వందలు ఏడు వందల దాకా అమ్ముతున్నారు. మనం ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాము. ఇది బ్లూ షేడ్, లైట్ బ్లూ కానించి నిండు బ్లూ దాకా ఇచ్చాడు. పళ్ళు ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్స్ అంతా ఇలాగే వస్తుంది. డిజైన్ మొత్తం two fifty rupees shipping extra అయితే అవుతుంది. బ్లూ షేడ్తో బ్లౌజ్ అయితే ఇచ్చాడు. ఇది లైట్ గ్రీన్ కానించి నిండు గ్రీన్ దాకా ఇచ్చాడు. ఆల్ ఓవర్ పళ్ళు కూడా ఇచ్చాడు దీనికి. చూడండి ఎలా ఉందో శారీ అయితే. నైస్ శారీ అండి. ఎన్నాళ్ళు యూజ్ చేసినా ఏమీ కాదనమాట. ఇది బ్లౌజ్. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.